Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలంలో మరి మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఈ దినమంతా దేవుడు మీకు తోడై ఉండును గాక. ఆమేన్. చిన్న వాక్యాన్ని చదువుకుందాం. రోమాపత్రిక 12:12 వచనం. నిరీక్షణ గలవారై సంతోషించుచు, శ్రమయందు ఓర్పు గలవారై, ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి. దేవుని బిడ్డలారా, శ్రమయందు ఓర్పును కావాలి, నిరీక్షణ కావాలి. నిరీక్షణ గలవారై సంతోషించుచు, శ్రమయందు ఓపిక కలిగి, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉంటే దేవుడు అద్భుతం చేస్తాడు. నువ్వు ఏ స్థితిలో, ఏ పరిస్థితిలో ఉన్నా దేవుడు నీ పక్షాన గొప్ప కార్యం జరిగించి ఈ దినమంతా నిన్ను నువ్వు నెమ్మది కలిగి సమాధానంగా ఉండులాగా దేవుని కనికరం నీ మీదకు వచ్చునుగాక. ఆమేన్.